నమస్తే, welcome to J P nine news. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉద్దండపురం గ్రామంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి విషు వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి ప్రదీప్ శర్మ, చంటి గురుస్వామి మాట్లాడుతూ కేరళ రాష్ట్రంలో విషు వార్షికోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారని, మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది ఎలా జరుపుకుంటామో అక్కడ అయ్యప్ప స్వామి విషు వేడుకలను అలా జరుపుకుంటారని తెలిపారు. పాయకరావుపేట నియోజకవర్గంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా చేయనటువంటి విధంగా ఈ యొక్క ఉదండపురం గ్రామంలోనే మౌనతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తారని, గ్రామంలో ఉన్న పెద్దలు భక్తులు అందరూ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేస్తారని తెలిపారు. అలాగే అయ్యప్ప స్వామి వారి ఉత్సవ విగ్రహం ఊరేగింపు కార్యక్రమంలో పద్దెనిమిది మంది కన్యలతో కలసం పూజ కార్యక్రమాలు అత్యధిక వైభవంగా జరిగాయి. కార్యక్రమంలో అయ్యప్ప స్వామి సంఘ చైర్మన్ వీరంరెడ్డి రమేష్, గురుస్వామి పాలూరు చక్రరావు సభ్యులు పాల్గొన్నారు.
ఆ ఊరేగింపు పేరు, ఈ ఊరేగింపు పేరు.
స్టార్ట్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వామి శరణం, అయ్యప్ప శరణం. భగవద్ భక్తులందరికీ కూడా శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుగాక. ఈరోజు అనగా తేదీ పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ విషు ఉత్సవం అనేటువంటి పండుగ జరుగుతుంది. ఈ విశేషం ఏమిటంటే, విషు ఉత్సవం అనగా మనకి ఉగాది ఎలాగో కేరళ సాంప్రదాయం ప్రకారం అయ్యప్ప స్వామి సంచరిస్తున్నటువంటి జన్మించినటువంటి స్థలమైనటువంటి కేరళ రాష్ట్రానికి ఈరోజు ఉగాది. ఈ సందర్భంగా స్వామివారు మొన్న పదకొండవ తారీఖున ఉత్తర నక్షత్రం రోజున జన్మ నక్షత్రం ఆయన జన్మించిన రోజు సందర్భంగా శబరిమల క్షేత్రం నుంచి పంబా నది వరకు ఏనుగు మీద ఊరేగింపుగా స్వామివారు వచ్చి కింద పంబా నదిలో స్నానం చేసి వెళ్తూ ఉంటారు. వెళ్ళి ఈరోజు విషు ఉత్సవాన్ని, ఉగాది ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఆ ఉగాది విషు ఉత్సవాన్ని గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఉద్దండపురం గ్రామంలో శ్రీ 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 చంటి గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో విషు ఉత్సవాన్ని ప్రారంభించింది ఉద్దండపురం గ్రామం. ఆ గ్రామంలో విషు ఉత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం స్వామివారికి విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు, అన్నదానాలు చేస్తుంటారు. ఈ సంవత్సరం ఇంకా విశేషంగా పద్దెనిమిది మంది కన్యలతోటి మొత్తం గ్రామం అంతా కూడా గ్రామోత్సవం చేసి ఆ కలశాలతోటి ఆ కన్యలంతా గ్రామం అంతా తిరిగి స్వామివారికి సమర్పించి ఆ కలశాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేయించి స్వామివారిని శాంతమూర్తియే శరణమయ్యప్ప, శాంతపరిచి లోకమంతా రక్షించాలని చెప్పి, లోకరక్షకనే శరణమయ్యప్ప అని చెప్పి లోకమంతగా చల్లగా చూడాలి అనేటువంటి ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని ఉద్దండపురం గ్రామంలో అయ్యప్ప భక్త సమాజం అంతా కూడా చేస్తున్నారు. దానికి సహకరించినటువంటి భక్తులందరికీ కూడా యావత్ ప్రపంచ మానవాళి కూడా లోకా సమస్త సుఖినో భవంతు, సుఖంగా ఉండాలని కోరుతూ స్వామియే శరణమయ్యప్ప. ఈ నియోజకవర్గంలో గత ఎనిమిది సంవత్సరాల క్రితం మొట్టమొదటి మొదలుపెట్టింది ఈ ఉద్దండపురం గ్రామంలోనే. ఈ విషు ఉత్సవాన్ని ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా చేయడం లేదు. అయితే వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మొన్న పదకొండవ తారీఖున మన పక్కన ఉన్నటువంటి వెలమకొత్తూరు గ్రామంలో నిర్వహించారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకుని పక్కనే ఉన్నటువంటి ధర్మవరం గ్రామంలో కూడా ఈ పదకొండవ తారీఖున అయ్యప్ప స్వామి యొక్క జన్మదిన ఉత్సవాన్ని జరిపించుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆదర్శం ఉద్దండపురం గ్రామం చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అయ్యప్ప స్వామి అనేసరికి అందరికీ కార్తీక మాసం లేకపోతే మకర సంక్రాంతి, మకర జ్యోతి సమయం గుర్తొస్తుంది. కానీ ఉద్దండపురం వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా స్వామిని మర్చిపోకుండా స్వామికి విశేషంగా ఏవైతే కార్యక్రమాలు జరుగుతాయో అవన్నీ మా గ్రామంలో జరపాలని చెప్పి సత్సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు ఈ ఉద్దండపురం గ్రామం అంతా కూడా. ఈ ఉద్దండపురం గ్రామాన్ని అయ్యప్ప దీక్షలో ఆదర్శంగా తీసుకోవడం ప్రతి గ్రామం ముందుగా వస్తున్నారు. దానికి ఉద్దండపురం గ్రామానికి అయ్యప్ప భక్త సమాజం తరపున అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.